సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు బుధబోధ కార్యక్రమానికి మీకు హృదయపూర్వక స్వాగతం. ఈ శీర్షికలో మనం ప్రతి బుధవారం సాయిబాబా జీవన తత్వాల నుంచి మన జీవితానికి అన్వయించే ఆత్మబోధనల గురించి తెలుసుకుంటాం. ఈరోజు మనం చర్చించబోయే సత్యం ప్రతి క్షణం పవిత్రమే. మనలో చాలామందికి ఒక నమ్మకం ఉంటుంది. ఇప్పుడు కాదు, కొంచెం స్థిరత్వం వచ్చిన తర్వాత ధ్యానం మొదలు పెడతాను. ఇంకొన్ని పనులు అయిపోతే భగవంతుణ్ణి ఎక్కువగా జ్ఞాపకంలో స్మరించుకుంటాను. ఈ వయసులో పూజా పునస్కారాలెందుకు, తర్వాత చేయవచ్చు కదా! ఇలాంటి ఆలోచనలు మనల్ని మన ధర్మం నుంచి దూరం చేస్తాయి. కానీ భగవంతుడు భక్తిని ఒకే సమయానికి పరిమితం చేయలేదు. ఆయన బోధన ఏమిటంటే భగవంతుని స్మరణా జ్ఞాపకం ఎప్పుడూ ఉండాలి. ప్రతి క్షణమూ మంచి కాలమే. దీనికి సంబంధించిన ఒక సంఘటన సాయి సచ్చరిత్ర నుండి. ఒకసారి ఒక వ్యక్తి బాబాను కలిశాడు. ఆయన ఇలా అన్నాడు, బాబా, ప్రస్తుతం నా పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. ధ్యానం చేయడం కష్టమైపోతుంది. పరిస్థితులు చక్కబడిన తర్వాత పూజలు ధ్యానము మొదలు పెడదాం అనుకుంటున్నాను. అప్పుడు బాబా మెల్లిగా ఇలా అన్నారు, నీ గుండె ఈ క్షణంలో కొట్టుకుంటోంది. నీ శ్వాస నడుస్తోంది. నీ మనసు సుఖశాంతులను కోరుకుంటోంది. అయితే దేవుణ్ణి పిలవడానికి ఇంకెంత సమయం కావాలి? ఈ మాటలు ఆ భక్తుడికి మేలుకొలుపులా మారాయి. తత్వార్థం ఏమిటంటే భగవంతుణ్ణి పిలవడానికి ప్రత్యేకమైన సమయమంటూ లేదు. శుభముహూర్తం కోసం వేచి చూడాల్సిన అవసరమూ లేదు. ప్రతి శ్వాసలో భక్తి, ప్రతి పనిలో భగవంతుని జ్ఞాపకం ఉంటే అదే పవిత్ర జీవితం. సాయిబాబా ఎన్నో మార్లు చెప్పిన సూత్రం, సమయం అనేది మీ చేతిలో ఉండదు, కానీ ప్రతి క్షణం ఎలా ఉపయోగించుకోవాలి అనేది మాత్రం మీ చేతిలో ఉంటుంది. మన చర్యల్లో పవిత్రత అనేది మన ఆత్మబలంపై ఆధారపడి ఉంటుంది. ధర్మాన్ని తర్వాత చేయాలి అని వాయిదా వేయకండి. చేయాల్సిన మంచి పనులు ఇప్పుడే చేయండి. అది మన దినచర్యలో ఒక భాగమైపోవాలి. ఈరోజు బుధ బోధలో ఏం తెలుసుకుంటున్నామంటే, మంచి కాలం కోసం వేచి చూడకండి. ప్రతి క్షణము పవిత్రమే. ఈ క్షణమే ఆచరణను మొదలుపెట్టండి. ప్రతి చిన్న పనిని కూడా పవిత్రతతో నింపండి. ప్రతి శ్వాస కూడా భగవంతుని జ్ఞానంతో జ్ఞాపకంతో కొనసాగించండి. ప్రతి శ్వాస మనకు ఆ భగవంతుని ఉనికిని గురించి తెలియజేయాలి. ఇది బుధబోధ వండర్గాడ్స్ తరపున మీ జీవితంలో శాంతిని, ధ్యానాన్ని నింపాలన్న ఆశతో మళ్ళీ వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.